మిరప తోట ఇది చిన్న దోర్నాల దగ్గర, దోర్నాల మండలం. ఈ దోర్నాల, చిన్న దోర్నాల వచ్చేసి మార్కాపురం నుంచి శ్రీశైలం పోయే రోడ్లో ఉండిద్ది. ఖచ్చితంగా మనం 10 రోజుల క్రితం దీనికి డ్రిప్ ద్వారాగా జీవన ఎరువుల్ని, ద్రవ జీవన ఎరువుల్ని పంపటం జరిగింది. ఈ ద్రవ జీవన ఎరువుల ఉపయోగాలు ఎట్లా వదులుకోవాలి 10 రోజుల క్రితం వీడియోలో అంతా వివరించడం జరిగింది. ఇప్పుడు 10 రోజుల తర్వాత ఈ ద్రవ జీవన ఎరువులు వాడిన తర్వాత ఏం మార్పు వచ్చింది రైతు మాటల్లో తెలుసుకుందాం. 3 రకాల ద్రవ జీవన ఎరువుల్ని ఉపయోగించడం జరిగింది. ఒకటి వచ్చేసి అజోస్పిరిల్లము, 2 పిఎస్బి, 3 కేఎంబి. 3 రకాల జీవన ఎరువుల్ని డ్రిప్ ద్వారా 10 రోజుల క్రిందట వదలడం జరిగింది. ఈ వదిలిన తర్వాత ఈ పంటలో వచ్చిన మార్పుని రైతు మాటల్లోనే విందాం. రైతు పేరు ఏం పేరు?
కోమటి వెంకటేశ్వర.
కోమటి వెంకటేశ్వర్లు, చిన్న దోర్నాల గ్రామం.
నల్లి తగ్గింది ఈ మందు కొట్టినాక. పూత బాగా వచ్చింది, తోట మీదకి వచ్చింది. వేసిన తోటకు వేయని తోటకు, వేసిన తోట బాగుంది, వేయని తోట బరుసుకుంది. నల్లి అయితే పూర్తి తగ్గింది. అది
పూత బాగా వచ్చిందంట.
పూత బాగా వచ్చింది, గమకంగా వచ్చింది పూత. తోట వేసిన తోట మార్పుకుంది, వేయని తోట మార్పుకుంది. వేసిన తోట బాగుంది, ఈ మందు విడిచిన తోట.
విడిచిన తోట.
ఇడిసిన తోట ఇదే తోటలో రెండు సగానికి వదిలినా సగానికి వదలలే. వదలిన తోట బరుసుకుంది, వదిలిన తోట నల్లి తగ్గి పూత బాగా వచ్చింది. అదే
అంతే. ఈ ద్రవజీవన ఎరువులకి కెమికల్ ఫెర్టిలైజర్స్ యూరియా, డిఏపి, పొటాష్కి ప్రధానమైన తేడా మీరు గమనించాలి. ఎప్పుడైతే మీరు కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువగా పెంచుకుంటా పోతారో చీడపీడలను తట్టుకునే సామర్థ్యం కోల్పోయి దోమ, తెల్లదోమ, పచ్చదోమ, నల్లి ఇట్లాంటి ఎక్కువగా వస్తాయి కెమికల్ ఫెర్టిలైజర్ వాడినట్లయితే. అదే మీరు ద్రవజీవన ఎరువులు వాడినట్లయితే అలాంటివి చాలా తక్కువగా వస్తాయి మరియు చీడపీడలను తట్టుకునే సామర్థ్యం మొక్కకు ఉంటుంది. చాలా తక్కువ ఖర్చుతోనే ఈ జీవన ఎరువులు వాడుకోవచ్చు. ఒక ఎకరానికి 1500 రూపాయలు అవుతుంది. అదే డిఏపి, యూరియా, పొటాష్ మీరు వాడుకున్నట్లయితే 3600 నుంచి 4000 అవుతుంది. జీవన ఎరువులు మొక్కకి అందుబాటులోకి పొటాషియంని అన్నీ సారవంతంగా, భూములను సారవంతంగా చేయటం ద్వారా చేయటమే కాకుండా మొక్కకి ఎప్పుడైతే అవసరమో అప్పుడు వేళ్ల ద్వారా అందిస్తూ ఉంటుంది.
ప్రధానంగా నల్లి తగ్గిపోయింది, పూత ఎక్కువగా రావటం జరిగింది. వచ్చిన పూత పింద రాలకుండా కాయ కావటం జరిగింది. రైతు మాటలు విన్నారు. ఇప్పుడు జీవన ఎరువులు వాడుకున్నాం. అధిక ఫలసాయాన్ని పొందవచ్చు చాలా తక్కువ ఖర్చుతో. మీరు ఇంతకుముందు 10 లీటర్లు 10 మందు కట్టలు వాడుతూ ఉంటే, ఈ జీవన ఎరువులు వాడితే మీకు 2-3 కట్టలు తీసుకొచ్చి అంతకన్నా ఎక్కువ దిగుబడి సాధించుకోవచ్చు చాలా తక్కువ ఖర్చుతో. చీడపీడలను తట్టుకునే సామర్థ్యం మొక్క పెరుగుతుంది. వచ్చిన పూత పింద రాలకుండా మొత్తం కాయ అవుతుంది. జై jivasendriya. ఈ జీవన ఎరువుల్ని, ద్రవ జీవన ఎరువుల్ని jivasendriya వారు సప్లై చేశారు. జీవన ఎరువుల కోసం సంప్రదించండి. మీకు ఈ జీవన ఎరువులు కావాలనుకున్న ఆర్డర్ పెట్టుకోవడం కోసం కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆర్డర్ చేసుకోవచ్చు. జై jivasendriya. జీవన ఎరువులు వాడుకున్నాం, పంట పొలాలని చీడపీడలను రక్షించుకొని అధిక దిగుబడి సాధించుకున్నాం.